రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome to SR vehicles. ఈరోజు మేము ముందుకు అతి తక్కువ ధరలో ఒక మంచి second hand Eicher 380 tractor అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు ఇంకా కనుక మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ ఇప్పుడైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ అయితే చేయండి. ముందుగా వెహికల్ యొక్క మోడల్ చూసుకుంటే 2023 8వ నెల వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. బ్యాక్ ఫ్రంట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. అలాగే వెహికల్ యొక్క పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎటువంటి రిపేర్ అయితే లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసి తెలంగాణ నల్గొండ, నల్గొండలోని లోకల్లో సాగర్ రోడ్లో ఈ యొక్క వెహికల్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. సాగర్ రోడ్ ఏకశిల స్కూల్ దగ్గర అయితే ఉందన్నమాట. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అలాగే టైటిల్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు కాల్ చేసి లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోగలరు. వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ చూసుకుంటే 4,80,000 అయితే చెప్తున్నాడు. బ్యాక్ ఫ్రంట్ టైర్లు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. అలాగే ప్రైస్ కూడా మీరు మాట్లాడుకుంటే కొంచెం తగ్గొచ్చు అనమాట. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. వెహికల్ అయితే సూపర్ కండిషన్లో అయితే ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. అలాగే పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయి. లొకేషన్ వచ్చేసి నల్గొండ, నల్గొండ లోకల్ అయితే ఉంది. వీడియో కింద పూర్తి స్థాయి సమాచారం అయితే ఉంటుంది. ఓనర్ నెంబరు అలాగే గూగుల్ మ్యాప్లో లొకేషను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్ అయితే చెక్ చేయండి.